హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు అయితే కొన్ని హార్వెస్ట్లు అయితే ఏం లేవు, బీరకాయలు ఉన్నాయి. దానికి తోడు జస్ట్ ఇటు చూపించు. మన ఛానల్కి 1K subscribers అయ్యారండి ఈరోజు. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీదే, మీరు ఇచ్చిందే, మీరు చూపించింది. ఇంకా ముందు ముందుకు ఇలా చూపిస్తారని ఇంకా అనుకుంటున్నాను. ఓకే అండి, ఈరోజైతే చూద్దామండి హార్వెస్ట్. ఇది హార్వెస్ట్ కాదు కానీ ఫ్లవర్ మొన్న ప్రీవియస్ వీడియోలో చూసాం కదా, వీటిని లిల్లీ పువ్వులు ఏదో అంటారండి. ఉల్లిపాయలు, ఇవి ఉల్లిపాయలలాగా ఉంటాయి సేమ్. ఈ దుంప ఎన్ని దుంపలో పడేసాను నేను. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి మే నెలలోనే కాస్తాయండి, పోస్తాయి ఈ పువ్వులు. ఇంకా 4 వస్తాయి కానీ ఇవి రెండే వచ్చాయి. ఇటు ఒకటి వస్తుంది, ఇటు ఒకటి వస్తుంది, ఇటు ఒకటి వస్తుంది.
ఇది వేస్తే సీడ్ వచ్చేద్దా?
బాగుంటాయి. ఆహా, అది వేస్తే రాదు, ఉల్లిపాయలాగా ఉంటుంది దుంప. చాలా దుంపలు పడేసానండి నేను. ఇక్కడైతే బీరకాయలు ఉన్నాయి, చూద్దాము. మనకి ఇక్కడ అంజూరాలు ఉన్నాయి కదా, ఇవి ఎప్పుడు నుండో చాలా రోజులు అయిపోయిందండి. వీటికి చేపల వేస్ట్ ఉంటుంది కదండి, ఇలా కుండీలో కానీ కప్పేసామనుకోండి బాగా వెంటనే పండిపోతాయి ఇవన్నీ. నాకు చేపల వేస్ట్ దొరికితే మటుకు అదే చేస్తాను. చెయ్యాలి, చాలా రోజులు అయింది పండలేదు ఒక పండు కూడా. ఇక్కడ తోటకూర ఉంది, హార్వెస్ట్ చేసేద్దాము. కట్ చేస్తే మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. కోడి వచ్చిందండి ఇందాక, తినేసింది మొత్తంగా. ఈ కుండీలో కూడా తినేసింది.
ఏంటది?
కోడికి తోటకూర అంటే అంత ఇష్టం. ఇక్కడ బచ్చల కూర ఉంది చూడండి. మనం ఒకటే దుబ్బు వేసుకుంటాం కానీ పాలకూర, ఇది పాలకూర, ఇదంతా ఒకటే వేసాను దుబ్బు, వేరే దాంట్లో రీపాట్ చేస్తాను ఇందులో కూడా. చూడండి ఎన్ని దుబ్బులు వచ్చేసాయో. ఇది బయట పాలకూర తీసుకుంటాం కదా, అదే వేసానండి, వేర్లతో వచ్చింది. మనం పాలకూర కట్ చేసుకొని వేర్లు అలా గుచ్చేసామనుకోండి వచ్చేస్తుంది ఈజీగా. నాకు విత్తనాల కన్నా అదే బాగా వస్తుంది. బచ్చల కూర కూడా కోసేద్దాము. బచ్చల కూర అండి ఇది, ఇందులో వేసాను. ఇది గంగవాయల కూర. మొత్తం అన్నీ కలిపి వండేస్తున్నాను, ఆకుకూరలు అన్నీ కలిపి. ఇప్పుడు ఎన్ని హార్వెస్ట్లు చేస్తున్నామో అవన్నీ వండేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇంకెక్కడైతే ఒకటి ఉంది, కోసిద్దాం. ఇది బెండకాయలు వస్తున్నాయండి, పూత స్టార్ట్ అయింది బెండకాయలు. ఇది వచ్చింది. ఇక్కడ వంగ మొక్క ఉంది కదండి, ఇది జస్ట్ చూపించా. వంకాయ మొక్కలండి, విత్తనాలు వేసాను అప్పుడు మన గార్డెన్లో బ్లాక్ది ఉండేది కదా, బ్లాక్ వంకాయ, అది వేసాను. వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా అలా తీసి ఈ కుండీలు వేసిద్దాం. ఇక్కడ గ్రో బ్యాగ్ ఉంది, గ్రో బ్యాగ్లో వేసుకుందాం. ఆల్రెడీ పూత వచ్చేస్తుందండి, ఇది చాలా హెల్తీగా వచ్చింది మొక్క అయితే. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి, ఇటు వచ్చి మా జస్సు 1K subscribers అవ్వారు కదమ్మా, కేక్ కట్ చేయవా అంటున్నాడు. ఇంకే కేక్ అది ఏం తీసుకురాలేదు. మార్నింగ్ మార్నింగ్ అయితే 900 970 అంత ఉందండి, 73 ఉంది. అయితే ఇంకా ఈరోజు ఏమో అవ్వేమో అనుకున్నాం, ఒకసారిగా అలాగే 7 ఒకసారి వచ్చాయి. 1K subscribers అవ్వారు. కానీ మనకి వాచ్ అవర్స్ ఉండాలి మెయిన్. వాచ్ అవర్స్ కూడా దగ్గరగా రీచ్ అవుతున్నామండి, 3300 గంటలు అవ్వాలి ఇంకానా. అది కూడా అయితే మనకి మానిటైజేషన్ అవుతుంది. చూద్దాం అది ఎప్పుడు అవుతుందో.
ఎందుకు తీసేస్తున్నావు? ఎందుకు తీసేస్తున్నావు?
అదే ఫ్లవర్స్, మేల్ ఫ్లవర్స్ అవసరం లేదు మనకి ఇప్పుడు, ఫీమేల్ లేదు కదా. ఫీమేల్ బీరకాయలతో ఫ్లవర్ వస్తుంది కదండి, అది ఉంటే మనకు ఇవి అవసరం పాలినేషను. ఇది మేల్ ఫ్లవర్స్ కదా, ఇవి అవసరం ఉండదు మనకి, తీసేస్తున్నాను ఎందుకంటే బలవంతం ఇవే లేస్తాయి. కోడిపిల్ల వస్తే తింటుంది ఈ ఫ్లవర్స్ కూడా. ఇక్కడ తోటకూర ఉంది చూపించు, ఇక్కడ ఉంది, ప్లేస్ ఇస్తావా? ఇక్కడ బ్యాగ్లోని చిన్న హోల్ పెట్టుకుని హోల్లోంచి వస్తుందండి తోటకూర. ఈ కొమ్మలే కట్ చేస్తున్నాను, మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. మొన్నే కట్ చేసుకున్నాం కదా, అప్పుడే చూడండి ఎంత వచ్చింది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పిందెలు వచ్చాయి. ఇదిగో ఇవి హ్యాండ్ పాలినేషన్ చేసుకున్నాను. చాలావే పాలినేషన్ అవ్వలేవనివి తెంపేసానండి, కట్ చేస్తాను. ఇది కూడా అవ్వలేనట్టుంది, 2 రోజులు చూసి కట్ చేసేద్దాం. మనకు పాలినేషన్ అవ్వలేదని ఎలా తెలుస్తుంది అంటే వాడిపోయినట్టు ఉంటుంది, ఆ కాయ ఎదగదు అసలు. అప్పుడు కట్ చేసి పడేయాలండి ఆ కాయని. పాలకూర చూడండి, పుదీనా తొక్కేస్తుంది.
గంగవాయిల కూర మనం విత్తనాలు ఉంటాయండి, దీనికి విత్తనాలు కూడా దొరుకుతాయి మనకి ఆన్లైన్లోనే. కానీ నేను సాయిల్ వాడతాను కదా, కౌ మాన్యూర్ వాడతాను కదా, కౌ మాన్యూర్ వాడామనుకోండి అందులో ఉంటుంది, సీడ్స్ ఉంటాయి, ఆవులు తింటాయి కదా. ఇంకా ఇక్కడ ఉంది, ఇది తోటకూర ముదిరిపోతుంది, ఇది తర్వాత కట్ చేద్దాము. అక్కడ కూడా ఉంది, మల్బరీ కుండీలో కూడా ఉందండి, అది కట్ చేయాలి. డ్రాగన్ ఫ్రూట్ అంటు కట్టాలి చూసి ఇప్పుడు. పాలకూర అండి ఇది, ఇక్కడ చూపించుకోండి. ధర్మకల్ షీట్లో వేసాం కదండి పాలకూర. బయట పాలకూర కొనేసి మనం వేర్లతో గుచ్చేసామనుకోండి ఇలా వచ్చేస్తుంది. చిన్న బాటిల్లో కూడా చూడండి, నేను కట్ చేసి ఎలా వేస్తాను, బాటిల్లో కూడా వేసాను. చాలా ఎక్కువ వస్తుంది మనకైతే, పప్పులోకి సరిపోద్ది అలా వేసుకుంటే. బాల్కనీల్లో కూడా పెంచుకోవచ్చు చక్కగానే బాటిల్లో పెట్టుకొని. ఇదిగో చూసారా, ఇది కూడా అలా వేసిందే బాటిల్లోని పాలకూర. ఇలా 4-5 బాటిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు పప్పులోకి ఈజీగా సరిపోద్ది. ఇక్కడ కూడా ఉంది. తోటకూర, గంగవాయల కూర ఇప్పుడు బాగా వస్తుందండి, సీజన్ ఇది. జస్ట్ అక్కడ కిందకి తీస్తున్నా జస్ట్ వీడియో అలా తీయాలి. ఇది చిలక తోటకూర అండి, చెయ్యి కట్ చేసుకున్నా. అక్కడ ఉంది తోటకూర, కట్ చేద్దాం. మల్బరీ కుండీలోని చాలా ఎక్కువ వస్తుంది. ఇవి నేను విరజాజులు పెట్టుకున్నాను కదండి, మా చెట్టువి విరజాజులాగా అక్కడ చూడండి ఇంకా ఉన్నాయి, కొయ్యాలి ఇప్పుడు ఫ్లవర్స్ అన్నీ. దగ్గరికి చూపించండి, పిల్లి చూపించు. చాలా ఎక్కువ వస్తున్నాయి, మోరైతే వస్తున్నాయి. పైన కొమ్మ చూపించు. ఇవి ఇదిగోండి చూపించు. ఇదిగోండి ఇవన్నీ విరజాజులు చాలా ఎక్కువ పోస్తున్నాయి. వర్షం పడితే బాగా పోస్తాయి.
కింద గ్రౌండ్లో వేసానండి విరజాజుల మొక్క. అది విరజాజుల మొక్క ఒకటి, మల్లి మొక్క ఒకటి, పాదు మల్లిపాదు అయితే కిందకి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చింది, ఇది పైకి వచ్చింది సెకండ్ ఫ్లోర్కి. ఈ తోటకూర అయితే లేతగా ఉంది. మలబరీ కుండలో అన్నాను కదా, ఇదే మలబరీలు కూడా ఉన్నాయి ఇగో. అంతే కదా, అంతే అండి. వీడియో అయితే అయిపోయింది. ఇంకా ఉన్నాయి వంకాయ మొక్కలు, నాటుదాము. గ్రో బ్యాగుల్లో అక్కడ ఒకటి ఉంది, వేద్దామండి. ఇంక ఇందులో ఉంచుతామనుకోండి, ఈ కుండీలో ఒకటి వేసిద్దాము. కిచెన్ వేస్ట్ నింపాను ఇందులోనే. ఏరియల్ ప్యాకెట్ చాలా పండించాం లాస్ట్ ఇయర్ మనం ఈ ఏరియల్ ప్యాకెట్లో కూడా. చిన్నది ఇది. ఈ గ్రో బ్యాగ్లో ఒకటి వేసిద్దామండి. ఇలా మొక్క వేసుకున్న వెంటనే వాటర్ వేయడం కంపల్సరీ వేయాలి. ఎండలు అయితే మామూలుగా లేవండి. ఇప్పుడు ఈవినింగ్ 6 అవుతుంది, అయినా చూడండి ఎలా ఉందో. వెలుతురు అయితే అలాగే ఉంది. ఇంకానా 5కే బయటకు రాగలుగుతున్నాము. ఇంకొకటి ఎక్కడ వేసాను, ఇంకెక్కడ వేసాను కదా, తులసి మొక్క. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయి. బీరకాయలు అయితే రెండే వచ్చాయి. ఇదిగోండి బీరకాయలు. పచ్చడి అయితే సూపర్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకే అండి, తోటకూర అయితే ఇది మాకు ఒక రోజు సరిపోద్ది. కూరకైతే సరిపోద్ది, పప్పులోకి అయితే 2 రోజులకి. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.